బర్త్డే, మ్యారేజ్ డేలకే కాదు, సెలబ్రేషన్ ఏదైనా సరే అక్కడ కేక్ ఉండాల్సిందే. మన లైఫ్లో ప్రతి సెలబ్రేషన్లో భాగమైన కేక్ను మొదట ఎవరు తయారు చేశారు అంటే ఇందుకు ఖచ్చితమైన ఆధారాలు లేవు. కానీ క్రీస్తు పూర్వం నాలుగవ శతాబ్దంలో ఈజిప్ట్లో తొలిసారి కేక్ను తయారు చేసినట్లు చరిత్రకారులు చెబుతున్నారు. అయితే ఇప్పుడు మనం చూస్తున్న కేకు అప్పుడు తయారు చేసిన కేకు చాలా తేడా ఉంది. అప్పట్లో గోధుమ పిండి, తేనె, ఫ్రూట్స్ కలిపి కేక్ను తయారు చేసేవారట. రోమ్ సామ్రాజ్యంలోనూ కేక్ తయారీ ఉన్నట్లు హిస్టరీ చెబుతోంది. వాటిని న్యాచురల్ పువ్వులు, ఆకులతో అలంకరించడంతో అవి ఆలివ్ కేక్స్, ప్లమ్ కేక్స్ గా ప్రాచుర్యం పొందాయి. షుగర్ అందుబాటులోకి వచ్చినప్పటి నుంచి తేనెకు బదులుగా దానినే కేక్ తయారీలో వాడటం మొదలుపెట్టారు. పదిహేడు వందల అరవై నాలుగులో doctor James Baker, John Hannam కలిసి కోకో గింజల్ని పొడి చేసి పేస్ట్లా మార్చి మొట్టమొదటిసారిగా చాక్లెట్ కేక్ తయారు చేశారు. అప్పుడే వివిధ ఇంగ్రీడియంట్స్ తో కూడా కేక్ను తయారు చేయవచ్చన్న ఆలోచన వచ్చింది. పద్దెనిమిది వందల ఇరవై ఎనిమిదిలో డచ్ కు చెందిన కోయినరాడ్ జోహనెస్ వాన్ హౌటెన్ అనే సైంటిస్ట్ కోకో గింజల్లో వివిధ రకాల పదార్థాలని కలపడంతో అందులో ఉన్న చేదును పోగొట్టి కేక్ ను మరింత డెలీషియస్ గా తయారు చేసే పద్ధతిని కనుగొన్నారు. ఈ కేక్ పై బ్రిటిష్ వాళ్ళు మరికొన్ని ప్రయోగాలు చేసి రకరకాల ఫ్లేవర్లో కేకులను తయారు చేయడం మొదలుపెట్టారు. ఎగ్, వైన్, వెన్న, డ్రై ఫ్రూట్స్ వంటివి కలిపి ప్రయోగాలు చేశారు. ఇక ఇండియాలో పద్దెనిమిది వందల ఎనభై మూడులో కేరళలోని తలస్సేరిలో Mambally Bapu అనే వ్యక్తి బ్రౌన్ కోకో, ఖర్జూరం, ఎండు ద్రాక్ష, డ్రై ఫ్రూట్స్ తో మొదటిసారి ప్లమ్ కేకును తయారు చేశాడు. బర్మా నుంచి వచ్చిన అతను ఆ ఏడాది క్రిస్మస్ సందర్భంగా దాల్చిన చెక్క తోటను చూసుకునే బ్రిటిష్ వ్యవసాయ అధికారి మార్డోక్ బ్రౌన్ హెల్ప్ తో కేక్ ను తయారు చేశాడు. పంతొమ్మిది వందల నలభై ఏడు తర్వాత మైక్రోవేవ్ ఓవెన్స్ అందుబాటులోకి రావడంతో కేకుల తయారీ మరింత సులభమైంది.